నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము స్వీట్ పాస్తా తయారు చేసుకుందాము పాయసంలాగా. నేను ఒక కప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఉడికించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఉడికే వరకు మనము ఉడికించుకుందామండి. అలాగే నేను మిల్క్ తీసుకున్నాను, చిక్కటి మిల్క్ తీసుకున్నాను. చాలా సింపుల్ అండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాలు వేడి చేసుకుందాము. ఇప్పుడు ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని మనము పాస్తా కొద్దిగా ఉడికించుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఘీ వేసుకుందామండి. ఘీ వేడయ్యాక, నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేగించుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి. దీన్ని మనము ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మనము ఒక కప్పు పాస్తా తీసుకున్నాం కదండి. ఈ కప్పుతోనే 2 కప్పులు పాలు తీసుకున్నాను. మనం వేడి చేసి పెట్టిన పాలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న పాస్తా కూడా వేసేసుకుందామండి. నేను పాస్తా బాగా ఉడికించుకున్నానండి. ఇలాగా బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనము వాటర్ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో మనం ఉడికించుకున్న పాస్తాను కూడా వేసేసుకుని బాగా ఉడికించుకుందామండి. ఒక 3 నిమిషాలు బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు అర స్పూన్ యాలకుల పొడి వేసుకుందాము. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని ఒక 3 నిమిషాలు బాగా ఉడికించుకుందాము. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక కప్పు పాస్తా తీసుకున్నాం కదండి. ఇప్పుడు సగం కన్నా ఎక్కువ పంచదార కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాగా ఉడికించుకుందామండి.
చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదండి. చాలా సింపుల్ అండి. మీరు ఒకసారి ఒకసారి ట్రై చేయండి. పిల్లలు సాయంత్రం పూట చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇప్పుడు బాగా ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ. రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. వావ్, చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. మన పాస్తా పాయసం రెడీ అయిపోయింది.
ఇది లక్నో.
మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, చాలా సింపుల్. చూస్తున్నారు కదండి.
ఏంటి?
మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.